నమస్తే, welcome to DY news.
అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ పై టీబీ పేషెంట్లకి అవగాహనపై డాక్టర్ షైక్ అబ్దుల్లా అన్సారి. annamayya జిల్లా చిట్వేల్ మండలం గవర్నమెంట్ హాస్పిటల్లో మెడికల్ ఆఫీసర్ డాక్టర్ షైక్ అబ్దుల్లా అన్సారీ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన టీబీ పేషెంట్లపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని రాష్ట్ర ఫ్యామిలీ హెల్పర్ కమిషన్ ఆదేశాల మేరకు ఈ నెల 16వ తేదీ నుండి ప్రతి గ్రామ సచివాలయం నందు ప్రతి బేస్తవారం టీబీ పేషెంట్కు అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ ప్రతి పేషెంట్ చేయించుకోవాలని, ఈ వ్యాక్సినేషన్ మొదలుపెట్టి 3 నెలల వరకు ఉంటుందని, ఈ కార్యక్రమాన్ని ప్రతి టీబీ పేషెంట్ అవగాహన కలిగి ఉండాలని ఈ సదస్సును ఏర్పాటు చేయటమైంది. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదని, ప్రతి ఒక్క పేషెంట్కు మీ యొక్క కుటుంబ సభ్యులు ధైర్యాన్నిచ్చి వారికి వ్యాక్సినేషన్ చేయించుకోగలుగుతారని డాక్టర్ అన్సారీ తెలుపుతూ ప్రతి టీబీ పేషెంట్ 18 సంవత్సరాలు నిండిన వారే ఉండాలి. వ్యాక్సినేషన్పై వేయించుకున్న వారు 60 సంవత్సరాలు నిండిన వారు, షుగర్ పేషెంట్లు, పొగ తాగేవారు, చికిత్సా కాలం పూర్తయిన టీబీ పేషెంట్లు, క్లోజ్ కాంటాక్ట్స్, బిఎంఐ పేషెంట్స్ ని వారు మాత్రమే వేయించుకోవాలని, ఈ వ్యాక్సినేషన్ మీరు ప్రతి గురువారం సచివాలయంలో మీకు అందుబాటులో ఆశా వర్కర్లు, కలర్స్లు, పిహెచ్లు, మెడికల్ ఆఫీసర్లు ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉంటారని, మీరు భయపడవలసిన అవసరం లేదు కనుక ప్రతి ఒక్కరూ సిబ్బందితో సహకరించాలని డాక్టర్ అన్సారీ తెలిపారు.
చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఒకసారి అవగాహన మన ఆశాస్ కానీ, ఏఎన్ఎంస్ కానీ, ఎమ్ఎల్హెచ్పిస్ కానీ అవగాహన కార్యక్రమం చేపడుతున్నారు. అందరూ కూడా ప్రజలందరూ కూడా దీనికి సహకరించి
సార్, ప్రజలు ఈ కరోనా వ్యాక్సిన్ గురించి ఏదైనా ఒక వ్యాక్సిన్ వేయించుకోవాలంటే చాలా భయభ్రాంతులతో ఉన్నారు. దీన్ని నేను ప్రజలకి ఎలా అవేర్నెస్ తెస్తారు?
ముఖ్యంగా కోవిడ్ వ్యాక్సినేషన్ గురించి అపోహలు అయితే చాలా మందిలో ఉన్నాయి. అది అపోహలు దూరం చేయడానికి మనం ఒక అవగాహన ప్రోగ్రామ్ని ప్రతిరోజు కూడా మన ఆశా కార్యకర్తల చేత, ఏఎన్ఎంల చేత, ఎమ్మెల్యేస్పీల చేత మనము చేయించడం జరుగుతూ ఉంది. ఈ వ్యాక్సినేషన్ అనేది జరుగుతూ ఉంది. దాంట్లో మన జిల్లా వన్ ఆఫ్ the annamayya జిల్లా, దాంట్లో మన జిల్లా కూడా ఒకటి ఉంది మన స్టేట్లో.
దీనివల్ల ఈ వ్యాక్సినేషన్ వేసుకోవడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎటువంటి ఇప్పుడు దాకా మనకు ఎక్కడ కూడా నమోదు కాలేదు. ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే అందరు కూడా ఇప్పుడు నేను ఒక క్రైటీరియా చెప్పబోతాను, ఎవరు వేయించుకోవాలా, ఎవరు వేయించుకోకూడదు. వాళ్ళు మన ఆశా కార్యకర్తల్ని, ఎంఎల్హెచ్పిల్ని, ఏఎన్ఎంని సహకరించి వ్యాక్సినేషన్ రోజు తప్పకుండా మీరు వేయించి మీ తోటి వారికి కూడా టీబీ నుంచి కాపాడతారని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు ఎవరు వేయించుకోవాలా అంటే ఇంక్లూజన్, దాన్ని ఇంక్లూజన్ క్రైటీరియా అని అంటారు. టీబీ మనకు టీబీ పర్సన్స్, టీబీ వచ్చి మనకు 5 సంవత్సరాల లోపు టీబీ వచ్చి తగ్గిపోయే ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు, 18 సంవత్సరాలు పైబడిన వాళ్ళు, 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల ఉన్న వాళ్ళు, వాటిలో మళ్ళీ అంటే 18 సంవత్సరాలు దాటిన తర్వాత అందరు కూడా వేయము, దాని ఒక క్రైటీరియా అని ఉంది. 18 సంవత్సరాలు దాటిన వాళ్ళలో ఎవరైనా టీబీ పేషెంట్స్ కన్నా వచ్చి టీబీ నయం అయింటే వాళ్ళని, మరియు టీబీ 60 ఏళ్ళు పైబడిన వాళ్ళని, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు, మరియు బిఎంఐ బాడీ మాస్, మన బాడీ మాస్ ఇండెక్స్ ఒక 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకు ఎవరికైనా అంటే బాడీ మాస్ ఇండెక్స్ అనేది ఏంటంటే కొంచెం మనకు లీన్గా ఉండడము, బరువు తక్కువ ఉండడం, అటువంటి వాళ్ళను కూడా వేసుకోవచ్చు ఈ టీకా. నెక్స్ట్ వచ్చేసి స్మోకింగ్ చేసేవాళ్ళు, 18 సంవత్సరాలు దాటిన వాళ్ళలో స్మోకింగ్ ఎవరైనా ధూమపానం అలవాటు ఉన్న వాళ్ళు కూడా ఈ క్రైటీరియా కింద మనము వేసుకోవచ్చు. అలాగే కాంటాక్ట్స్ పర్సన్స్, 18 సంవత్సరాలు దాటిన వాళ్ళలో కాంటాక్ట్స్ అంటే టీబీ వచ్చి, టీబీ ఒక సపోజ్ ఒక ఇంట్లో టీబీ వచ్చి ఉంటుంది, వాళ్ళలో వాళ్ళ పిల్లలు కానీ ఎవరైనా వాళ్ళ బంధువులు కానీ ఎవరైనా ఉంటారు. 18 సంవత్సరాలు దాటిన వాళ్ళలో మనము ఈ టీబీ వ్యాక్సినేషన్ అనేది వేయించుకోవాలి.
సార్, ఒక్క విషయం, మీరు ఈ సిబ్బందితో ఒక అవగాహన సదస్సు అనేది ఏర్పాటు చేస్తే ప్రజల్లో భయం అనేది లేకుండా పోతుంది సార్. అది మీరేమైనా అలాంటి ఏమైనా చేస్తున్నారు?
మేమైతే ఆల్రెడీ మా సిబ్బందికి అందరినీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. గత 2-3 వారాల నుంచి అందరు కూడా అవేర్నెస్ విలేజ్ ఒక సెక్రటరియట్ కింద ఉండే అన్ని విలేజెస్లో మనకు అవగాహన కార్యక్రమం అనేది మనము జరిపించడం జరుగుతూ ఉంది. అందరు కూడా ఇంటింటికి వెళ్ళి మా ఆశా కార్యకర్తలు కానీ, ఏఎన్ఎంస్ కానీ, ఎంఎల్హెచ్పీలు కానీ ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి మోటివేషన్ చేయడం కూడా జరుగుతూ ఉంది.
ఈ మండలంలో టీబీ పేషెంట్లు ఎక్కువగా ఉన్నారని కొంచెం ప్రజల్లో అపోహ ఉంది సార్. దాన్ని ఎంతవరకు చేస్తారు?
టీబీ అనేది కొంచెం ఎక్కువగానే ఉందండి. ఇప్పుడు ఆన్గోయింగ్ మనకు 26 కేసులు ఆన్గోయింగ్ ట్రీట్మెంట్లో ఉన్నాయి. మనము డైలీ బేసిస్ మీద ఇక్కడ ట్రీట్మెంట్ హాస్పిటల్లో స్క్రీనింగ్ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇక్కడ సిమ్టమాటిక్స్ ఏమైనా ఉంటే మన సెక్రటరియట్ లెవెల్లో కూడా, సెక్రటరియట్ లెవెల్లో ఏఎన్ఎంస్ కానీ మన ఎంఎల్హెచ్పిస్ కానీ అందరూ కూడా ఏమైనా సిమ్టమాటిక్స్ ఉంటే ఇక్కడ పంపించడం జరుగుతుంది శాంపిల్స్. మనం ఇక్కడ కూడా స్క్రీనింగ్ చేసి వాళ్ళకి టీబీ ఉందా లేదా నిర్ధారణ పరీక్షలు ఇక్కడ మన పిహెచ్సి చిట్వేల్లో చేయడం జరుగుతుంది. అందరూ కూడా ప్రజల్లో కూడా ఒక అవగాహన కల్పించుకొని ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి టెస్టులు చేయించుకోవడము ఏంది చేయించుకుంటే ఇంకా మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం, మన ఇంట్లో వాళ్ళని కూడా కాపాడుకున్న వాళ్ళం అవుతాం. మన సమాజాన్ని ఒక మనిషి నుంచి ఒక 20 మందికి సోకే అవకాశాలు ఉన్నాయి టీబీ.
ఇందులో
ఒక మనిషికి వచ్చిన తర్వాత ఒక మనిషి నుంచి ఒక 20 మందికి మనకు సోకే అవకాశాలు ఈ టీబీ వల్ల ఉంటాయి. అది దగ్గు వల్ల కానీ, మన తుమ్మడం వల్ల కానీ ఆ బ్యాక్టీరియా మన లోపల వెళ్ళి అది ఎఫెక్ట్ చేయడం జరుగుతుంది.
మీరు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎలాంటి తగు చర్యలు ప్రజలకు సోకన ఎలా చేస్తున్నారు సార్? చర్యలు తీసుకుంటున్నారు?
సరే, ఇప్పుడు ఎవరైనా సిమ్టమాటిక్స్ వచ్చినప్పుడు వాళ్ళని మాస్క్ ఇవ్వడం కానీ, వాళ్ళకి హ్యాండ్ శానిటేషన్ చేయించడం కానీ ఇక్కడ చేయించడం జరుగుతుంది మనము.
కరోనా టైం నుంచి మాస్కులు అనేది కొంతమంది చాలామంది 90% తగ్గించారు.
అదైతే వాస్తవం అండి. ఇప్పుడు ఎవరైనా సిమ్టమాటిక్స్ ఎవరైనా ఉంటే మనకు దగ్గు 2 వారాల కంటే ఎక్కువ రావడము, జ్వరాలు ఎక్కువ ఎక్కువ రావడము, ఇటువంటి ఉన్న వాళ్ళు కొంచెం మీరు కూడా ఒక అవేర్నెస్ లాగా, అవగాహన లాగా ప్రజలు కూడా మాస్క్ పెట్టుకున్న వస్తే కొంతమంది పెట్టుకుంటున్నారు. బట్ మనం ఇక్కడ వచ్చిన వాళ్ళు ఏమైనా సిమ్టమాటిక్స్ మనం కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఏమంటే ఇది అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషను అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి అందరూ కూడా వేసుకొని మన పిహెచ్సి సిబ్బంది కూడా మీ దగ్గరకు వస్తున్నారు. సహకరించి మీరు కూడా వేయించుకుంటారని నేను ఆశిస్తున్నాను.
Thank you sir.
మరిన్ని తాజా వార్తల కోసం చూస్తూనే ఉండండి DY news. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.